ఈరోజే ఎంతో శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి. ఎవరు అవునన్నా కాదన్నా కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. జన్మ జన్మల పుణ్యఫలమని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. అసలు ఈ రోజు నుండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు ఏమిటి, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీళ్ళకి అంతేంద్రియ విద్య పైన ఎక్కువగా ఆసక్తి కూడా ఉంటుందండి. వీరు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనియరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియకుండా వీరు అన్ని పనులు కూడా చక్కబెట్టుకుంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి కార్యసిద్ధి ఉంటుంది. మంచి పనులను ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని కూడా పొందుతారు. లక్ష్య సాధనలో ఆత్మీయుల సహకారం కూడా వీరికి ఉంటుంది. గురుధ్యానం శుభప్రదం. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు కూడా కనిపిస్తాయండి. ముఖ్య విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వీరికంతా కూడా మంచి జరుగుతుంది. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని మీరు అధిగమిస్తారు. ఒక శుభవార్త మీరు వింటారు. అవసరానికి డబ్బు కూడా మీకు అందనుంది. వృధా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇష్ట దైవారాధన మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అనేది కనిపించడం లేదు.
కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని జన్మరాశిలో సంచరించడం చేత ఏలినాటి శని ప్రభావం కారణంగా ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే మాసంలో బృహస్పతి యొక్క మార్పు వలన కుంభరాశి వారికి మధ్యస్థం నుండి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయండి. జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉండడం చేత మొదటి నాలుగు నెలలు కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, పనుల యందు చికాకులు, కుటుంబ సమస్యలు కొంత వేధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మే నెల నుండి డిసెంబర్ వరకు కూడా చతుర్థంలో గురుడు అనుకూలంగా వ్యవహరించడం చేత కుంభరాశి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కుంభరాశి స్త్రీలకు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ద్వితీయార్థం స్త్రీలకు బాగా కలిసి వచ్చును. కుంభరాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కుంభరాశి రాజకీయ నాయకులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతగా కలిసి రాకపోవచ్చు. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు ఏడాది కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా కొంత అభివృద్ధి మరియు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం అని మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ప్రథమార్థం ఈ రాశి వారికి ప్రేమ విషయాలు వంటివి కలిసి రాకపోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మానసిక ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు తృతీయార్థంలో కుంభరాశి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవిత వ్యవహారాలు కూడా అన్ని విధాలుగా అనుకూలించును. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఈ ఏడాది కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన ఆర్థిక విషయాల యందు గత కొంతకాలముగా కూడా వీరు అనేక సమస్యలతో ఇబ్బంది పడి ఉంటారు. ధనము నిల్వ ఉండకపోవడం, ఖర్చుల భారం పెరగడం వంటి సమస్యలు గత కొంతకాలముగా కుంభరాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి నుండి ఏప్రిల్ వరకు కుంభరాశి వారికి ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, సమస్యలు, వేధించేటటువంటి ఇబ్బందులు కూడా విముక్తి వస్తుంది. మే నుండి జూన్ వరకు కూడా కుంభరాశి వారికి ఆర్థిక స్థితులలో మార్పు చేకూరుతుంది. ద్వితీయ అర్థం అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నుండి మొదలుకొని ద్వితీయార్థం అంతా కూడా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో పురోగతి కూడా కలుగుతుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు అయితే ఏర్పడతాయని చెప్పవచ్చు.
చూశారు కదండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కుంభరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశి వారు అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికము. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతము చేసిన అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. ఈ రాశివారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయం కృతాపరాధాన్ని వీరు సరి సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయినటువంటి ధనమును, పదవిని ఇతరులు వీరు కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. ఈ రాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పై స్థాయి, క్రింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయము కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహము చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అన్ని రంగాలలో కూడా అనుభవమును గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వము తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా సరే దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించలేరు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్నా సరే స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గము మీద విజయమును సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా సరే వారి వలన ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా మార్చుకోరు. అలాగే వీరిలో ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో ఆ వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగానే వీరికి ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచుగా చిక్కుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.